YCP ప్రభుత్వ హయాంలో నూతక్కి రవికిరణ్ అనే వ్యక్తిని దుండగులు హత్య చేశారని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. మృతుడి కుటుంబానికి TDP అండగా ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. TDP రాష్ట్ర నాయకులు సుద్దపల్లి నాగరాజు సహకారంతో లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. గత ప్రభుత్వంలో YCP నాయకులు చట్టాన్ని చేతిలోకి తీసుకుని రౌడీయిజాన్ని ప్రోత్సహించారని మండిపడ్డారు.
ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో కోకొల్లలుగా జరిగినాయి. అది మన ప్రాంతంలో నా నియోజకవర్గం వేమూరు నియోజకవర్గంలో జరగడం అనేది నాకు అప్పుడు ఎంతో బాధ కలిగించింది. మరి ఆ కుటుంబాన్ని ఆ రోజున ప్రభుత్వం కూడా ఎక్కడ ఆదుకున్న దాఖలాలు లేవు. ప్రజా సంఘాలు మాలాంటి వ్యక్తులు ఏదో ఉడతాభక్తిగా పోయి పరామర్శించి ఏదో చేశారు తప్ప ఎవరు కూడా వారి గురించి పట్టించుకున్నటువంటి, మరి ఈ రోజు కూడా అదే పరిస్థితి. అటువంటి వారి తల్లిదండ్రులు, వృద్ధులుగా ఉన్నటువంటి వారి తల్లిదండ్రులు, వారి చెల్లి, వారందరూ కూడా ఆ కుటుంబంలో సభ్యులుగా ఉన్నారు. మరి వారి గురించి యువకుడు అంది వచ్చినటువంటి, చేతికి అంది వచ్చినటువంటి యువకుడు కుటుంబంలో మరణిస్తూ.